fibsol వాళ్ళది ట్రైకోడర్మా, అలానే ఇది సూడోమోనాస్, దీంతోపాటు సూర్యమ్యాక్స్. ఇంతకుముందు మన శక్తి మ్యాక్స్ పోసుకున్నాం, అప్పుడైతే నేను లేను వీడియో తీయడానికి. సో ఇవైతే బాగా పనిచేస్తున్నాయి ఈ సూర్యమ్యాక్స్ అనేది. అండ్ అలానే ఇంకా శక్తి మ్యాక్స్ గురించి చెప్పా కదా, శక్తి మ్యాక్స్ అనేది మనకి గ్రోత్లోను అలానే ఈల్డింగ్లోను చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఈ సూడోమోనాస్ అండ్ ఈ ట్రైకోడర్మా అనేవి మనకి గుడ్ బ్యాక్టీరియా అనమాట. సో వీళ్ళు చాలా రీసెర్చ్ చేసి ఇదైతే డెవలప్ చేయడం జరిగింది. ఇవైతే బాగా పనిచేసినాయి మనకి ఇప్పటి వరకు కూడా అసలు తెగులు లేదు, ఏమీ లేదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఇదైతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి అరటి తోటకే కాదు, చాలా వాటికి కూడా పనిచేస్తుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. సూర్య మ్యాక్స్ అనేది ఇప్పుడైతే మనం పోస్తున్నాము, అది ఎలా ఏ విధంగా పోస్తామో అంత చూపిస్తాను. ట్రైకోడర్మా ఇది చూడండి, ఇది సూడోమోనాస్, అలానే ఇది సూర్య మ్యాక్స్. చూడండి, అది ఈజీగానే డైల్యూట్ అయిపోయింది మొత్తం. ఆ మిక్స్ చేసుకోవాలి డ్రమ్లో పోసిన తర్వాత. చూడండి, ఇది ఒక్కొక్క మొక్కకి పావు లీటర్ చొప్పున అయితే పోసుకుంటున్నాము. మొక్క ఉంది కదా, మొక్కకి కొంచెం దగ్గరలో మనం ఏంటంటే కొంచెం డ్రిప్ లైన్ ఉంది కదా, దానిపైన అయితే పోయించుకుంటున్నాము. అలా పోస్తే డ్రిప్ వాటర్ వచ్చినప్పుడు అది ఈజీగా కరిగిపోద్ది భూమిలో. ఆల్రెడీ అది కరిగిపోయి ఉంటుంది కాబట్టి మనకు అది ప్రాబ్లం ఉండదు, వెళ్ళిపోద్ది లోపలికి కొంచెం తేమ ఎక్కువ ఉంటే.